తన భక్తితో సాక్షాత్ పరమశివుడినే ప్రత్యక్షము గావించి మీ పాశమును సైతం గడ్డిపోచగా నుంచి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మా నవజాతి.
అసలు ఎవరి మార్కండేయుడు తెలియాలంటే ఇది వినండి. మృకండు మహర్షి మరియు మరుద్వతి అనే బ్రాహ్మణ దంపతులకు పుత్ర సంతానం ఉండదు. వారు తపస్సు చేసి శివుణ్ణి ప్రార్థించారు. శివుడు వారిని ఆశీర్వదిస్తూ అన్నాడు, మీకు ఒక గొప్ప బుద్ధి గల కొడుకు కావాలా లేక ఎక్కువేళ బ్రతికే సాధారణ బుద్ధి గలవాడు కావాలా అని అడిగితే ఆ దంపతులు మాకు మంచి బుద్ధి గల కొడుకే కావాలి అని కోరుకుంటారు. అలా శివుడు వారికి గొప్ప బుద్ధి గల కుమారుడినే ఇచ్చాడు. అతని పేరు మార్కండేయుడు. అతను చిన్నప్పటి నుంచి శివుణ్ణి ఎంతగానో ప్రేమించేవాడు. ప్రతిరోజు శివలింగానికి పూజ చేసేవాడు. కానీ ఒక విషయంలో వాళ్ళకు బాధగా ఉండేది. మార్కండేయుడికి కేవలం 16 ఏళ్ళు మాత్రమే ఆయుష్. ఆయన 16వ పుట్టినరోజు వచ్చింది. యమధర్మరాజు మార్కండేయుడు ప్రాణం తీసేందుకు వచ్చాడు. ఇప్పుడు మార్కండేయుడు భయపడకుండా నేరుగా శివలింగాన్ని ఆప్యాయంగా ఆలింగనం చేస్తాడు. ఓ శివ, నన్ను కాపాడు అని గట్టిగా పిలుస్తాడు. యముడు తన పాశాన్ని విసిరి మార్కండేయుడి మెడకు చుట్టాడు. ఆ పాశం శివలింగానికి కూడా పడుతుంది. అందులోంచి గంభీరంగా శివుడు స్వయంగా బయలుదేరి యముని మీదకు కోపంగా చూశాడు. నా భక్తుడు నన్ను ఆశ్రయించి ఉండగా చంపాలనుకుంటావా అని శివుడు తన త్రిశూలంతో యముని మీద దాడి చేసి అతన్ని చంపేస్తాడు. మళ్లీ దేవతల ప్రార్థనలతో శివుడు యముణ్ణి బ్రతికిస్తాడు. కానీ మార్కండేయుడికి చిరకాలం బ్రతికే వరం వచ్చేలా ఆశీర్వదిస్తాడు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీరు కూడా నా ప్రయాణంలో ఉండాలి మరి.